మెయిన్ బజార్ అని. ఇదేనా సిమ్ తీసుకుంది? పెట్టుకుందా?
తగిలిందంట కూడా. ఇద్దరు ఏడ పండారు
లేవన్నావు కానీ బయటికి
వాళ్ళు ఉన్నారని చెప్పింది లేవని జనం.
ఉన్నారు లోపల.
ఇది కాదు.
ఏదో పడ్డదనుకుంటా.
ఎప్పుడు?
అప్పుడే తెలియలే.
పిల్లలు తల్లిదండ్రులు సేఫ్ అయ్యారు ముందు, ముఖ్యంగా అది చూడాలి ఇప్పుడు మనం.
ఆ సందడి కింద పోయారంట.
సన్సైడే కాపాడింది అంటలా, లేకపోతే ఏ ఒక్క రాయి పడ్డా ఏముంది తెలుపుతాయి అసలు.
వాళ్ళే కానీ సనసైతే కాపాడింది.
సేఫ్ అయ్యారు ముందు ముఖ్యంగా, అది మెయిన్.
అదే ముందు నేనే అప్పుడు ఒక నిమిషం ముందే నేనే వద్దాం అనుకున్నా పైకి.
ఇవన్నీ కిందకి వచ్చారు వాళ్ళు, కిందకి వచ్చారు వాళ్ళు ఏమంటే
పాపం లేచిపోయాక వచ్చారు. నేనే వద్దాం అనుకున్నా, వచ్చి తీసుకొని వద్దాం అనుకున్నా నేను.
ఇక
నువ్వు తీసుకో కూర్చొని ఒక్కదాని అయ్యా, ఇది చిన్న రేక్ అనుకుంటున్నావు, చేతరాడానికి చేతుల మీద పెట్టుకొని.
అది రేకులు వేసిపోవటం కానీ ఇంటి పైకప్పులు రేకులు
మిమ్మల్ని రేకులు లేచిపోవడం ఏంది? బొద్దు గిద్దు మంచిగా
మొత్తం ఏడారండి మీ రేకులు ఎరగాలు దాటిపోయింది.
ఉన్నాయిలే. పొద్దు కూడా కట్టి మంచిగా అసలు ఎంత కూడా లేదు కదా బయట మన సూరు కూడా లేదు కదా లేపుకోవడానికి. చుట్టూ
ఇవి సన్నగా ఉన్నాయి కదా, వాటి వల్ల బరువు లేక మామూలుగా అసలు ఏ.
అదే అదే గుద్దు సీలింగ్ గీలింగ్ మొత్తం లేచి ఊడిపోతే ముఖ్య పోయిందా ఎలకగాడు ఉంటుండగా వాళ్ళ తల్లి నలుగురు పైన ఉన్నారు బాబు.
గట్టి గట్టి మాట్లాడు.
నా పేరు ఉపేంద్ర. మా షేర్మహమ్మద్పేట గ్రామంలో గండ్రాయి రోడ్డున భారీ ఎత్తున గాలిదుమ్ము రావటం వల్ల, వర్షం వల్ల పైకప్పు లేచి మేము నలుగురు ఇద్దరు పిల్లగాళ్ళు, మా యామ అందరం సన్సైట్ కింద వెళ్ళిపోయినాం. ఫ్యాన్ ఊడి కింద పడ్డది. మొత్తం పైకి చూసేసరికి పైకప్పు లేదు. అన్నీ ఇంకా ఇటుక పెట్టలు అవి పడితే సన్సైట్ కింద దాక్కొని పిల్లలందరం ఉన్నాం.
పెద్ద గాలి చూడలేదు మన.
ఇంకా వాన తగ్గాక కిందకి దిగి వచ్చినాం.